హలో ఫ్రెండ్స్, మూడు చక్రాల బండి చూసారా మీరు ఎప్పుడైనా? నేనైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే ఇలాంటి బండి చేపించాను మా పిల్లల కోసం. ఇప్పుడున్న నవీన కాలంలో చూసారా, అలాంటి సైకిల్స్ చాలా వెరైటీ వస్తువులు అయితే ఆడుకోవడానికి చాలా వచ్చాయి మార్కెట్లోకి. కానీ మార్కెట్లోకి ఎన్ని వచ్చినా మాత్రం ఈ చక్రాల బండి అయితే మార్కెట్కి అయితే రాదు. ఎందుకంటే ఇది మనం ఖచ్చితంగా వడ్ల దగ్గరికి అయితే వెళ్ళి చేపించుకోవాలి. నేను మా పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడైతే ఇది చేపించాను. ఇది చూస్తే నాకు చాలా రోజుల తర్వాత గుర్తొచ్చింది, నిజంగా హ్యాపీగా అనిపించింది. అరే నేను కూడా మా పిల్లలకి చేపించాను కదా అని అనిపించింది. నిజంగా మా పక్క వాళ్ళ అయితే వాళ్ళ పాప కోసం అయితే ఈ బండి చేపించారు. ఎన్నో రోజుల తర్వాత చూశాను. ఈ వీడియో అయితే నేను ఏంటంటే మెమరీస్గా గుర్తుండిపోతుంది. మనం ఉన్న ఇప్పుడు నవీన కాలంలో పిల్లలకి ఇలాంటి బండి ఒకటి కూడా ఉంటుందని అయితే నిజంగా తెలియదు వాళ్ళకి. అంటే ఆట వస్తువులు చాలా వెరైటీస్ వచ్చినాయి కదా, అవి మాత్రమే తెలుసు. ఈ మూడు చక్రాల బండి అయితే తెలియదు. ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూపించి మీరు చిన్నగా ఉన్నప్పుడైతే వీటితో ఆడుకున్నారైతే అని ఖచ్చితంగా చూపెట్టండి. ఎవరైనా ఆడుకునే వాళ్ళు ఉంటే మాత్రం. నేనైతే ఇది చాలా హ్యాపీగా మెమరీ కోసం అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.